నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలో ఇద్దరు వన్యప్రాణి వేటగాళ్లను అరెస్ట్ చేసినట్లు ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్ తెలిపారు. రెండు రోజుల క్రితం పాములపాడు మండలం భానుకచర్ల సమీపంలోని అటవీ ప్రాంతంలో వన్యప్రాణులను వేటాడేందుకు వేటగాళ్లు ఏర్పాటు చేసిన కరెంటు తీగలు తగిలి విధి నిర్వహణలో ఉన్న ForestProtection watcher Laxman Naik మృతి చెందారు. ఈ విషయంపై ఫారెస్ట్ అధికారులు ఫిర్యాదుపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు మిడుతూరు గ్రామానికి చెందిన తెలుగు వెంకటేశ్వర్లు, వేంపెంట గ్రామానికి చెందిన మాదారం సుభాష్ నాయుడును వేటగాళ్లుగా గుర్తించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ మీడియాకు తెలిపారు. గతంలో కూడా వీరిపై ఫారెస్ట్ అధికారులు కేసులు నమోదు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. వీరు ఏర్పాటు చేసిన విద్యుత్ కరెంటు తీగలు తగిలి రెండు నక్కలు కూడా మృతి చెందాయని ఫారెస్ట్ అధికారులు కేసు నమోదు చేసినట్లు తెలిపారు. వన్యప్రాణులను వేటాడి వాటి మాంసంను విక్రయించుకొని జీవనాధారం కొనసాగిస్తున్నట్లు డీఎస్పీ పేర్కొన్నారు.
చాలా మంది వస్తారు నా దగ్గర, చాలా గౌరవంగా మాట్లాడతారు వాళ్ళు. అందుకే నేను ఏ రోజు కూడా మీ దగ్గర రాను కూడా. విశ్వాసం పెట్టినాను మీరంతా.
నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో పాములపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో పద్దెనిమిది పది రెండు వేల ఇరవై తేదీ రాత్రి సుమారు పది నలభై పిఎం గంటలకు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు లక్ష్మణనాయక్ protection watcher, Venkateswarlu assistant beat officer వారితో కలిసి ఒక total five members night beat డ్యూటీలో వాళ్ళ వాహనాల్లో తిరుగుతూ వేంపేట ఫారెస్ట్ ఏరియాలో గస్తీ తిరుగుతున్నారు. అక్కడ ఒక బైక్ ఉంది. ఆ బైక్ ఉండడంతో ఎవరో అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారని వీళ్ళు జీపు దిగి మొత్తం సెర్చ్ చేసుకుంటూ పోతూ ఉంటే అందరికన్నా ముందు లక్ష్మణనాయక్ ముందు వెళ్తున్నాడు. పోవడంతో అతని కాళ్ళకు జీవైర్ తగిలి ఆ జీవైర్ కరెంటు సప్లై ఉండడంతో స్పాట్లో చనిపోయినాడు. చనిపోతే అక్కడున్న తోటి ఫారెస్ట్ అధికారులు వెంటనే తీసుకొచ్చి డాక్టర్ని చూపిస్తే చనిపోయినాడని చెప్పినారు. మన ఫారెస్ట్ అసిస్టెంట్ బీట్ ఆఫీసరు వెంకటేశ్వర్లు ఇచ్చిన ఫిర్యాదు పైన పాములపాడు పోలీసులు కేసు రిజిస్టర్ చేసినారు three not four part two I P C కింద. దీనిపైన మా సిఐ సురేష్ కుమార్ రెడ్డి గారు కేసు మొత్తం దర్యాప్తు చేసి ఈ ఎవరైతే అనిమల్ని వేట చేసేదానికి జీవైర్ని సప్లై చేస్తూ కరెంటు తీగ కన్నె సపోర్ట్తో ప్రయోగం చేసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఆ బైక్ ఓనర్ వచ్చి వెంకటేశ్వర్లు, తలముడిపి, మిడుతూరు మండలము. సుభాష్ అని మన పాములపాడు అతను. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. వీళ్ళు సుమారు టూ ఇయర్స్ నుంచి. నా వెంకటేశ్వర్లు అతను కబడ్డీ ప్లేయరు, స్పో నేషనల్ ప్లే ప్లేయర్ అతను. వీళ్ళిద్దరికి ఏం అలవాటు అంటే నైట్ టైము కుక్కలు తీసుకొని పోవడము, టార్చ్ లైట్ పెట్టుకొని జంతువులను వేట చేసి ఆ జంతువులు ఏదైనా పందులు కానీ ఏదైనా పడితే వాటి మాంసమును సేల్ చేసుకుని జీవనోపాధి కొరకు వీళ్ళు బ్రతుకుతున్నారు. కానీ వీళ్ళు మొక్కజొన్న కంకులకు, జొన్న పంటలకు పందులు రాకూడదు అని జీవైర్లు వేసే దీన్ని చూసినారు. ఈ మనము వేట చేసేదానికన్నా ఇది దీంతో జంతువులు ఈజీగా చంపొచ్చు అనే ఒక ఆలోచనతో ఒక ప్లాన్ ప్రకారము మన ఆత్మకూరులో లక్ష్మీ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర సుమారు రెండున్నర కేజీ జీ వైర్ కొన్నారు. కొన్ని కట్టెలు, ఒక ఫార్టీ వరకు బాటిల్స్, వన్ ఎయిటీ ఎంఎల్ సీసాలు. ఎందుకంటే ఎర్త్ కాకుండా ఉండేదానికి ఈ సీసాలు. ఎందుకంటే ప్రతి స్టిక్ సీసా వేసి దానిపైన జీవైర్ చుట్టుతారు. ఆ జీవైర్ చుట్టి కరెంట్ పోల్తో కనెక్షన్ తీసుకుంటారు. అది జీవైర్ అనేది ఎవరికి ఈవెన్ వాళ్ళకు కూడా ప్రమాదమే. అది అది కనబడదు. అందులో నైట్ టైం ఇంకా కనబడదు, పగలే మనకు కనబడదు. అందులో పాపం లక్ష్మణాయక్ అనే అతను ప్రొటెక్షన్ వాచరు చనిపోయిన దానికి వీళ్ళిద్దరే పూర్తి బాధ్యతలు. అందులో ఆ జీవైర్ వేస్తే ఏదైనా ప్రమాదం జరిగితే చస్తారని తెలిసి కూడా ఇంటెన్షన్గా వాళ్ళ అవసరాల కోసం అనిమల్ వేట చేయడం కూడా చాలా తప్పు. కాబట్టి ఆ పైన ఇద్దరిని ఈరోజు మా సిఐ గారు మన కాశీనాయన సత్రం వేంపేట వెలుగోడు రూట్లో ఉన్న కా సత్రం దగ్గర మధ్యాహ్నం ఒంటి గంటకు అరెస్ట్ చేసినారు. ఈరోజు వాళ్ళిద్దరిని కోర్టుకు పంపిస్తున్నాం.
సార్, గతంలో ఇలాంటి
వీళ్ళు వేట చేసినారు కానీ వీళ్ళ పైన అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కేసులు ఉన్నాయని అంటున్నారు. అది కూడా మా సిఐ గారు వెరిఫై చేసి వారిపైన కూడా రేపు ఏ ఏ అభియోగాలు ఉన్నాయో అవన్నీ కూడా ఛార్జ్షీట్లో ఫైల్ చేసి వాళ్ళపైన చర్య తీసుకుంటారు.
ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఏమైనా కేసు ఇచ్చారా సార్?
ఎలక్ట్రిసిటీ వాళ్ళు అది ఇన్వెస్టిగేషన్లో ఒక భాగం. మా సిఐ గారు వాళ్ళు కూడా లెటర్ పెడతారు, వాళ్ళ ద్వారా నుంచి కూడా తీసుకుంటారు. ఇంకోటి రెండు నక్కలు కూడా చనిపోయినాయి అదే రోజు. దానిపైన మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కేసు కట్టి వాళ్ళు డిపార్ట్మెంట్ యాక్ట్ ప్రకారం వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
కెమెరా రిపోర్టర్ అని మాట.